వాళ్ళ కోరికలు వారిద్దరికీ క్షుణ్ణంగా తెలుసు. అందుకనే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అతివేగంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ఈ ఇద్దరు నాయకులు మోడీ గారి ఆశీస్సులతో ముందుకెళ్తారని, సుపరిపాలనకు ఈ రోజు నుంచే శ్రీకారం చుడతారని గట్టిగా విశ్వసిస్తూ thank you.
ఇప్పుడు bjp పార్టీ నుంచి శ్రీ చైతన్య గారు, state election maintenance committee convener Chaitanya గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కేంద్రంలో బలమైన నాయకత్వంతో దేశంలో అట్లాగే ప్రపంచంలో భారతదేశానికి ఒక గొప్ప ఇమేజ్, బ్రాండు తీసుకెళ్లిన మోడీ గారు, మోడీ గారితో పాటు రాష్ట్రంలో ఎన్డీఏ అలయన్స్ పార్టీలు అంటే బీజేపీతో పాటు అలయన్స్ పార్టీలు అయిన tdp, janasena, ఎంతో దూరదృష్టి విజన్ కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారు శక్తి సామర్థ్యం, ఆయనకున్న ఎనర్జీ, ఆయనకు ఒక తపన, మంచి చేయాలని తపన, అట్లాగే మా రాష్ట్ర నాయకురాలు, మా రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధరేశ్వరి గారి నాయకత్వంలో మా అభ్యర్థులందరూ ఆరుకు ఆరు పార్లమెంట్లు మరియు పది అసెంబ్లీలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది బ్రహ్మాండమైన తీర్పు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల విజయం. ఇది ఒక దుర్మార్గుణ్ణి ఏ రకంగా అయితే పంపించాలో ప్రజలు ముందే నిర్ణయించుకొని అదేవిధంగా అతన్ని అతను చేసిన దుర్మార్గ పరిపాలనను తిరస్కరించడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి విజయం. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు.
ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఆత్మకూరులో ఎస్సీ వర్గానికి చెందిన మాదిగలందరూ కూడా వైకాపా దెబ్బకు భయపడి, వారి దాడులకు భయపడి ఊరంతా ఖాళీ చేసి, ఆత్మకూరు ఖాళీ చేసి వెళ్ళిపోయారన్న నేపథ్యంలో వాళ్ళని తిరిగి to restore them in that village, వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళటానికి బయలుదేరినప్పుడు ఆయన ఇంటి గేట్లు క్లోజ్ చేసి గేట్లకు తాళ్ళు కట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఈ రోజున నా గేటుకు నువ్వు తాళ్ళు కట్టావు, ఈ తాడే నీకు భవిష్యత్తులో ఉరితాడై నిన్ను అధికార పీఠం నుంచి అధోపాతాళానికి తొక్కుతుందని ఆ రోజు మా నాయకుడు చెప్పారు. అది ఈ రోజు నిజమైందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు, సెంట్రల్ జైల్లో. ఆ రోజునే రాష్ట్ర ప్రజలందరూ అనుకున్నారు, ఇతను ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండటానికి వీలేదని చెప్పి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు, ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీకి నిదర్శనాలని చెప్పి కూడా తెలియచేస్తూ సమయోచితంగా సందర్భోచితంగా వ్యవహరించిన ఓటర్ మహాశయులందరూ కూడా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you all.
రైటా సుధీర్, అయిపోయిందా? రైట్.